Hi friends, CinemaMohan కి స్వాగతం. ఇప్పుడు మనం తెలుసుకోబోతున్న అంశం ఇండియన్ సినీ ఇండస్ట్రీలో కలెక్షన్స్ పరంగా నెంబర్ వన్ ప్లేస్ లో నిలిచినటువంటి పుష్ప టూ. వివరాల్లోకి వెళ్తే Allu Arjun సుకుమార్ కాంబినేషన్ లో రూపొందినటువంటి cinema Pushpa two, Pushpa the rule cinema. అంచనాలకు తగ్గట్టుగానే సినిమా తొలి రోజు నుంచే బాక్స్ ఆఫీస్ వద్ద మంచి కలెక్షన్స్ రాబడుతుంది అనమాట. పాన్ ఇండియా రేంజ్ లో అంటే తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ భాషలో రిలీజ్ అయ్యింది. మరీ ముఖ్యంగా ఈ సినిమా అంటే విశేషమైన విషయం ఏమంటే ఈ సినిమాని మన సౌత్ ఇండియా కంటే అంటే తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో కంటే బాలీవుడ్ ప్రేక్షకులు ఎక్కువగా ఆదరిస్తున్నారు. ఇప్పటికే దాదాపు more than eight hundred crores పైగా బాలీవుడ్ లో నెట్ కలెక్షన్స్ అంటే థౌజండ్ క్రోర్స్ పైగా గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయడము ఇప్పుడు టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా అయింది. ఇక సినీ ఇండస్ట్రీ అంటే ఎంటైర్ ఇండియన్ సినీ ఇండస్ట్రీల విషయానికి వస్తే ఈ సినిమా పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్ల గ్రాస్ కలెక్షన్స్ సాధించడం అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇప్పటి వరకు బాహుబలి టూ సినిమా మాత్రమే అంటే పద్దెనిమిది వందల పది కోట్లకు పైగా వసూళ్లను సాధించి బాహుబలి టూ మాత్రమే నెంబర్ వన్ ప్లేస్ లో కొనసాగుతూ వచ్చింది. దాన్ని ఈ సినిమా అంటే పుష్ప టూ సినిమా క్రాస్ చేసింది పద్దెనిమిది వందల ముప్పై కోట్లతో. ఇక దంగల్ ఉంది కదా, రెండు వేల కోట్లకు పైగా వసూళ్లను సాధించిన సినిమా అనే అనుమానం వస్తుంది అందరికీ. అయితే దంగల్ సాధించినటువంటి రెండు వేల కోట్ల కలెక్షన్స్ లో ఎక్కువ శాతం కలెక్షన్స్ చైనా నుంచి ఎక్కువ కలెక్షన్స్ వచ్చాయన్నమాట ఆ సినిమాకి. ఇండియా పరంగా ఆ సినిమా సాధించినటువంటి కలెక్షన్స్ తక్కువే అని చెప్పాలి. ఆ కోవలో చూసుకుంటే బాహుబలి టూ దంగల్ని క్రాస్ చేస్తే బాహుబలిని కూడా ఇప్పుడు పుష్ప టూ సినిమా క్రాస్ చేసింది. అది కూడా ముప్పై రెండు రోజుల్లోనే ఈ రికార్డు కలెక్షన్స్ రావడం అనేది ఎంటైర్ ఇండియన్ సినీ ఇండస్ట్రీని షేక్ చేస్తుంది అనమాట. ఇప్పుడు బాలీవుడ్ వర్గాలు సైతం పుష్ప టూ సినిమా దంగల్ని క్రాస్ చేస్తుందా అనేసి ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయన్నమాట. ఇంకా కలెక్షన్స్ పరంగా సినిమా అయితే ముందుకు సాగుతుంది. మరీ ముఖ్యంగా బాలీవుడ్ లో ఈ సినిమాకి ఆదరణ తగ్గడం లేదు. ఇక దంగల్ సినిమా రికార్డును పుష్ప టూ ఎన్ని రోజుల్లో క్రాస్ చేస్తుందో తెలియాలంటే మాత్రం మనం వెయిట్ చేయాల్సిందే.